పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము సామాన్య 23వ ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి ముఖ్య అంశాలని పరిశీలిస్తే, యేసు శిష్యులకు శిక్షణ, దైవరాజ్యంలో మనకు రక్షణ. ఇక రెండవదిగా శిష్యుని యొక్క లక్షణాలు, యేసుక్రీస్తుని అనుసరణ. ఇక మూడో అంశము సువార్త పరిచర్యకు పవిత్రాత్మ సహకారం. ఇక నాలుగో అంశము దైవ జ్ఞానమే శిష్యులకు శిక్షణ అనే అంశాల మీద ఈరోజు మనము సువార్త పరిచర్యను చేయబోతూ ఉన్నాం. ఈనాటి సువార్త పరిచర్యకు మొదటి పఠనము సొలొమోను జ్ఞాన గ్రంథము 9వ అధ్యాయము 13వ వచనం నుండి 18వ వచనం వరకును, రెండవ పఠనాన్ని పునీత పౌలు గారు ఫిలోమెనుకు రాస్తున్న లేఖ 1వ అధ్యాయము 9 నుండి 10 వచనములు మరియు 12 నుండి 17 వచనములను, మూడవ పఠనాన్ని పునీత లూకా గారి శుభవార్త 14వ అధ్యాయము 25 నుండి 33 వచనాలని ధ్యానిస్తూ ఉన్నాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు శిష్యరికం అనేది లోకానికి రక్షణ అని మనందరము ఎరిగి ఉన్నాం. మనం చేసే ప్రతి వృత్తికి అవసరమైన శిక్షణ ఉంటుంది. శిక్షణ పూర్తయిన తర్వాత మనం చేసే పనిలో నైపుణ్యత కనిపిస్తుంది. అదే విధముగా యేసు దైవరాజ్య నిర్మాణం కోసం తన శిష్యులకు తగిన శిక్షణ ఇస్తూ ఉన్నాడు. యేసు తన శిష్యులకు ఇచ్చిన శిక్షణలో మన రక్షణ దాగి ఉన్నది. ఆత్మల రక్షణకై యేసు శిష్యులు పనిచేయవలసి ఉంటుంది. అందుకు తమ జీవితం కంటే ప్రజల రక్షణ ప్రాధాన్యత ఉంటుంది. శిష్యులు యేసువే తమ జీవిత కేంద్రంగా జీవించాలి. అంటే శిష్యుల జీవితము యేసు ప్రభు చుట్టూనే ఉంటుంది. గురువు బాటలోనే శిష్యుడు నడుస్తాడు. కాబట్టి పరమ గురువైన యేసు ఆత్మల రక్షణకై పునాది వేశాడు. ఆ పునాదిపై దైవ రాజ్యాన్ని నిర్మిస్తూ ఉన్నాడు. దైవరాజ్యంలో అందరూ ప్రవేశించడానికి యేసు స్థాపించిన ఈ సంఘ పరిచర్యలో శిష్యులందరికీ భాగస్వామ్యం ఉంటూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, అంటే యేసును అనుసరించడానికి ఆధ్యాత్మిక క్రమశిక్షణ అవసరం.
ఆధ్యాత్మిక క్రమం లోపిస్తే గురువుకు మనం దూరం అవుతాం. ప్రభువే స్వయంగా తన శిష్యులకు తర్ఫీదునిస్తూ ఉన్నారు. వారు ఎలా జీవించాలి తన జీవితం ద్వారా ఆయన చూపిస్తూ ఉన్నాడు. అనేక సూచనలు చేస్తూ ఉన్నారు. శిష్యుడు సమస్తాన్ని విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉండాలి. సేవకులుగా ఉండాలి, దాతృత్వం కలిగి ఉండాలి, ఉదార స్వభావం ఉండాలి, పేదరికము నిష్ఠ కలిగిన జీవితం జీవించాలి, ఓర్పు సహనం కలిగి ఉండాలి, సంఘం కోసం ప్రాణాలు ఇచ్చేవారిగా ఉండాలి, పేదలను ఆదరించాలి, దైవరాజ్యం చేరడానికి దారి చూపించాలి, గాయపడిన వారిని స్వస్థపరచాలి, ధైర్యం కోల్పోయిన వారికి అండగా ఉండాలి, శారీరక కోరికలను లోక వ్యామోహాలను విడిచిపెట్టాలి, దేవుని ఆత్మ యందే జీవించాలి, యేసు మార్గాన్ని అనుసరించాలి. క్రీస్తు సర్వస్వంగా జీవిస్తే క్రీస్తే తమ గురువు, క్రీస్తే తమ సంపద, క్రీస్తు తప్ప మరి దేనిపై దృష్టి పెట్టకూడదు. గురువునే సేవించాలి. అంటే గురువుకే అంటి పెట్టుకొని ఉండాలని దీని భావం. గురువునే ప్రేమించాలి, గురువుని ఆ యొక్క బోధనలు ప్రకటించాలి, గురువు మహిమ కోసమే అన్ని పనులు చేయాలి. శిష్యుల సందేశము గురువే కాబట్టి, శిష్యుల యొక్క జీవితం గురువే కాబట్టి, శిష్యుల యొక్క పరిచర్య కూడా గురువే అవుతాడు. సర్వస్వం ఆయనే కాబట్టి ఆయన కోసమే తమ సర్వస్వాన్ని వదిలివేయటానికి సిద్ధంగా ఉండాలి శిష్యులు. ప్రియ సహోదరి సహోదరులారా, శిష్యుల జీవితం ఎంత సాహసంతో కూడుకుందో, శిష్యులు చేసే ప్రతి పొరపాటు గురువుకు చెడ్డ పేరు చేస్తుంది. కాబట్టి క్రీస్తు శిష్యులు తమ సొంత ప్రయోజనాల కోసం ప్రాకులాడకూడదు, పేరు ప్రఖ్యాతులను ఆశించరాదు, సుఖభోగాలను చూసుకోరాదు. గురువుకు తమ ఇచ్చిన బాధ్యత ఆహారంగా ఉండాలి. కాబట్టి తమ ఆకలి, తమ బాధ్యత నెరవేరినప్పుడే తమ ఆధీనంలో ఉన్న ప్రజలను దైవచిత్త ప్రకారము నడిపించాలి. తాము సన్మార్గంలో నడిస్తేనే తమ ఆధీనంలో ఉన్న ప్రజలు కూడా ఆ మార్గంలో నడుస్తారు. శిష్యులు దారి తప్పితే తమను అనుసరించుచున్న ప్రజలు కూడా దారి తప్పుతారు. యేసు తన శిష్యులు ఎలా జీవించాలో మాటలతో కాదు, క్రియలతో చూపించారు. నేను మీకు ఒక ఆదర్శం ఇచ్చాను అన్నాడు. అందుచేత శిష్యులు తమ గురువైన యేసుని ఆదర్శంతో జీవించాలి. యేసు తన శిష్యులకు ఇచ్చిన శిక్షణ ఫలించింది. యేసు వారికిచ్చిన అధికారంతో సత్య సువార్త బోధనలో వారి జీవితం ఫలించింది. గురువుకు తగిన శిష్యులుగా అనేక ప్రాంతాల్లో పర్యటించి తాము క్రీస్తు నుండి పొందిన ఆత్మశక్తిని తగిన విధంగా పనిచేశారు.
బహుశా యేసులాంటి గురువు ఈ లోకంలో ఇంకెవరూ ఉండరు, లేరు కూడా. శిష్యులను ఒంటరిగా పంపలేదు. ఆత్మయందు ఆయన వారి వెంట వెళ్ళాడు. వారు చేయవలసిన పని ఆయనే వారికి కళ్ళకు కనిపించేలా చూపించాడు. గురువును మెప్పించేలా శిష్యులు జీవించాలి. క్రైస్తవ జీవితం కూడా గురు శిష్యుల బంధమే కాబట్టి యేసును మెప్పించడానికి క్రైస్తవులు జీవించాలి. ఇతర వ్యాపకాలేవి మనకు శాశ్వత సంతోషాన్ని ఇవ్వలేవు. ఒకరోజు పరమ గురువైన యేసు నుండి తండ్రిచే దీవింపబడిన అనే మాట మన అందరం వినాలి. దేవుడు సిద్ధపరిచిన పరలోకంలోకి ప్రవేశిస్తున్నప్పుడు ఈ లోక జీవితానికి దేవుడిచ్చిన ప్రతిఫలం చూసి ఎన్ని రెట్లు ఆనందిస్తామో కదా. దేవునికి విశ్వాసపాత్రులుగా జీవించడం కంటే శిష్యునికి మరొక ఆనందం ఏముంది? దేవుని కార్యాలు చేసినప్పుడే కదా ఈ ఆనందం మనకు లభిస్తుంది. దేవుని ముందు మనం సాధించింది గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయనకి అన్నీ తెలుసు. అయితే శిష్యులంగా మన వైఫల్యాన్ని అధిగమించడానికి దేవుని శక్తి అవసరమై ఉంటుంది. కాబట్టి దేవుని సహాయాన్ని అనుదినము అర్థించాలి. విజ్ఞాపన ప్రార్థన దేవునిపై మనము ఎంతగా ఆధారపడుతున్నావో సూచిస్తూ ఉంది. దేవునితో మనకున్న అనుబంధాన్ని బలపరుస్తూ ఉన్నది. దేవుడే మనకు తోడై ఉన్నాడని ధైర్యం ఇస్తూ ఉన్నది. అందుచేత గురువుతో మనం బంధం ఎప్పటికీ బలహీనపడకుండా జాగ్రత్త పడాలి. నీ గురువు క్రీస్తు ప్రభువే అయ్యి ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తుతో శిష్యరికమంటే మన జీవిత విధానాన్ని క్రీస్తు జీవితానికి, ఆయన బోధనలకు, ఆయన ఆజ్ఞలకు అనుగుణంగా జీవించడమని గుర్తెరిగి జీవించాలి. దైవ రాజ్య శిక్షణ పొందిన మనము క్రైస్తవ యోధులుగా మారతాము కనుక, దైవరాజ్యంలో ప్రవేశ యోగ్యత పొందుతాము కనుక, శిష్యరికంలో యేసు నేర్పిన మెలకువలను ఈ లోక ప్రయాణంలో మరవకూడదు. మనల్ని చూసి అందరూ పరలోక తండ్రిని మహిమపరిచేలాగా మన జీవితం జీవించాలి. మన దృష్టి అక్కడ పరలోకంలో ఉంచుదాం. అదే మన గమ్యం, అక్కడే మన జీవితం శాశ్వతం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రస్తుత కాలంలో క్రీస్తు శిష్యులుగా ఉండటం ఒక పెద్ద సవాలుగా మారుతూ ఉన్నది. బయటికి అన్నీ బాగానే ఉన్నట్లు కనిపిస్తున్నది. సేవకుడు తన జీవితంలో పడే కష్టాలు దేవునికి మాత్రమే చెప్పుకోగలిగే విషయాలు చాలా ఉంటాయి. దైవ సంఘం కూడా దైవ సేవకులకు తోడుగా ఉండవలసిన విషయాలు ఉన్నాయి. సేవా జీవితంలో ఒత్తిడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అనేక ఆటంకాలు, అడ్డంకులు సేవా జీవితానికి వస్తాయి. నమ్మిన వారి చేత గుండె కోత ఎదుర్కోవాల్సి ఉంటుంది. నమ్మక ద్రోహం భరించలేని ఆవేదన తీసుకొస్తుంది. నిరుత్సాహాన్ని కృంగదీస్తూ ఉన్నది. పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం వల్ల గందరగోళం ఏర్పడుతూ ఉన్నది. ఎంత ప్రయాసపడినా పనులు జరగకపోతే ఆశాభంగాన్ని మనందరము భరించాల్సిందే. ఒంటరితనంతో తీవ్రమైన పోరాటం మనం చేయవలసి ఉంటుంది. ఇరుగు పొరుగు వారు సేవకునిపై ఎన్నో అనుమానాలు వ్యక్తపరిచినప్పుడు సేవకుని జీవితం గెంటి వేసినట్లుగా అనిపిస్తుంది. నిందలు మోయవలసి వస్తుంది. పలు సందర్భాలలో సేవకులు మోసపోతూ ఉంటారు. నమ్మిన వాళ్లే సేవకులను దోషులుగా నిలబెట్టినప్పుడు మౌనం తప్ప మరేమీ చేయలేని పరిస్థితి. సమాజంలో సేవకుని స్థానం ఎంత క్లిష్టమైనది. ప్రియ సహోదరి సహోదరులారా, దైవ సేవకులకు దైవ ప్రజలే ధైర్యంగా ఉండాలి. దైవ సేవకులు అన్నింటా దేవునిపై ఆధారపడటం మర్చిపోకూడదు. తమ ఆధీనంలో ఉన్న మందను దేవుని వైపు నడపాలి. ఎన్ని సవాళ్లు ఎదురైనా తాము దేవుని నుండి పొందిన పిలుపుకు తగిన విధంగా జీవించాలి. దేవుని ప్రణాళికని ఆమోదించాలి. క్రైస్తవ విశ్వాసులందరూ ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఈ పిలుపులో అంతర్భాగమై ఉన్నారు. అంతవరకు క్రైస్తవ అంతస్తుకు తగిన విధంగా జీవిస్తున్నామో లేదో దేవుని వాక్కును ధ్యానిస్తూ ఆత్మ పరిశీలన మనం చేసుకోవాలి. మొదటిగా దేవుని పవిత్రాత్మ జ్ఞానమే మనకు జ్ఞానోదయం. దేవుని చిత్తము ఎరుగుటయే పవిత్రాత్మ సహాయం. ఈ లోకంలో మన జీవితం అల్పమైనది, అయితే మన జ్ఞానం పరిమితమైనది. మన ఆలోచనలు దేవుని ఆలోచనలకు భిన్నంగా ఉంటాయి. అందువలన దేవుని చిత్తం ఏమిటో ఎరగటం పరిమితమైన మన జ్ఞానానికి సరిపోదు. దేవుడే మన ఆత్మ సహాయం చేస్తాడు. దేవుని జ్ఞానమే మనకు జ్ఞానోదయం. ప్రియ సహోదరి సహోదరులారా, సొలొమోను జ్ఞాన గ్రంథము 9వ అధ్యాయము 13 నుండి 18 వచనాలలో పరిపూర్ణమైన జ్ఞానము దేవుడి నుండే మనకు లభిస్తున్నదని ఈరోజు పఠనాల్లో ధ్యానిస్తున్నాం. ఆధ్యాత్మిక జీవిత శిక్షణ భౌతికమైనది కాదు, లోకమైనది కాదు, శారీరకమైనది కాదు. అది పరలోక సంబంధమైనది, ఆత్మ సంబంధమైనది, ఆధ్యాత్మిక సంబంధమైనది. అందువలన దేవుడే తన జ్ఞానాన్ని అనుగ్రహించిన తప్ప ఆధ్యాత్మ శిక్షణ పూర్తి కాదు. దైవ ప్రజలు దేవుని మార్గంలో జీవించాలి. అందుకు మనకున్న తెలివితేటలు సరిపోవు. ముఖ్యంగా దైవ ప్రజలను నడిపించడానికి నాయకులకు, ప్రవక్తలకు, దైవ సేవకులకు దేవుని జ్ఞానం కావాలి. ఆత్మ అనుగ్రహించిన జ్ఞానంతోనే ప్రజలను సన్మార్గంలో నడిపించాలి. శిష్యులుగా పనిచేయడానికి దేవుని ఆత్మ మొదట శిష్యులను సిద్ధపరచాలి. వారిలోని లోపాలను సరిదిద్దాలి. పరలోకం వైపుకు వారి దృష్టి ఉండాలి. దేవునిపై ఆధారపడడం నేర్చుకోవాలి. ఇదంతా మానవ ప్రయత్నంతో ఎలా సాధ్యమవుతుంది? అందువలనే సర్వలోమన జ్ఞానకర్త దైవ జ్ఞానం కోసం ప్రార్థన చేశాడు. పరిమితమైన మనిషి జ్ఞానము పరిమితమైన ఆలోచనలతోనే ఉంటుంది కాబట్టి దైవ సంబంధమైన విషయాలు అర్థం కావడానికి మనకున్న జ్ఞానం సరిపోదు. అందువలనే నిరంతరం మనం దేవుని ఆత్మ నడిపింపు కోసం ఎదురు చూడాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇకపోతే దేవుని ఆలోచనలు మనుషులకు తెలియదు. ఆయన చిత్తమేమిటో మనుషులు గ్రహింపలేరు. ఎందుకంటే మన ఆలోచనలు బలహీనమైనవి, సులువుగా దారి తప్పే ప్రమాదం ఉంటుంది. కాబట్టి సరైన దారిలో నడవటానికి, నడిపించటానికి దేవుని సహాయం మనకు అవసరమై ఉన్నది. నశించేటువంటి ఈ దేహం భౌతికమైన ఆలోచనలో నిండి ఉంటుంది కాబట్టి, మన మేధస్సుకు పరిమితమైన కోరికల పుట్ట కాబట్టి, లౌకికమైన కోరికలు మనల్ని అన్ని విధాలా కృంగదీస్తుంది కాబట్టి, మన శరీరం మట్టిలో కలిసిపోయేదే కాబట్టి, దానికి దేవుని ఆలోచనలు ఎక్కడి నుండి వస్తాయి? ప్రశ్నించుకో. ఆత్మ సంబంధమైన విషయాలు ఎలా అర్థం చేసుకోగలం? అందుచేత దేవుని మీద ఆధారపడడం తప్పనిసరి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇకపోతే మన అందరము కూడా దేవుని యొక్క పవిత్రాత్మ ద్వారా మనం పొందిన వేద పాఠాలు మనకు సంపూర్ణ జ్ఞానాన్ని ఇస్తూ ఉన్నది. కాబట్టి పవిత్రాత్మ ద్వారా మనకు జ్ఞానోదయం కలుగుతూ ఉన్నది. పవిత్రాత్మ బోధనలే మనకు దైవ జ్ఞానాన్ని ఇస్తూ ఉన్నది. దేవుని ప్రణాళికలు బోధిస్తూ ఉన్నది. దేవుని చిత్ర ప్రకారం నడిపిస్తూ ఉన్నది. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనములో, నేను మీ అభివృద్ధినే కాని వినాశనము కోరను, నేడు మీకు బంగారు భవిష్యత్తు నిర్ణయించి తిని అని వ్రాయబడి ఉన్నది. పునీత యోహాను గారు 14వ అధ్యాయము 26వ వచనములో, నా నామమున తండ్రి సంపన్నును ఓదార్చువాడు అనగా పవిత్రాత్మ మీకు సమస్త విషయాలను బోధించి నేను చెప్పినవన్నీ మీకు తెలుపునకు తెచ్చును అని, తలంపునకు తెచ్చును అని వ్రాయబడి ఉన్నది. ఇకపోతే ఎఫెసీయులకు వ్రాసిన లేఖ 1వ అధ్యాయము 4వ వచనంలో, దేవుని ఎదుట మనము పవిత్రులమనగా నిర్దోషులుగా ఉండుటకు లోక సృష్టికి పూర్వమే ఆయన మనలను క్రీస్తునందు తన వారిగా ఎన్నుకొన్నాడు అని వ్రాయబడి ఉన్నది. ఇక నెహెమ్యా గ్రంథం చూసినట్లయితే 9వ అధ్యాయం 20వ వచనంలో, నీవు మంచి వాడవు కనుక నీ ప్రజలకు ధర్మ మార్గమును బోధించు ఆత్మను వారికి దయచేసి తిని అని వ్రాయబడి ఉన్నది. ఇక మత్తయి శుభవార్త 10వ అధ్యాయం 20వ వచనంలో, మీరు మాట్లాడు మాటలు మీవి కావు, మీ తండ్రి ఆత్మయే మీ నోట మాట్లాడును అని వ్రాయబడి ఉన్నది. ఇకపోతే పునీత లూకా గారు రాసిన శుభవార్త 12వ అధ్యాయము 12వ వచనంలో, ఆ గడియలు ఏమి చెప్పవలెనో పవిత్రాత్మ మీకు నేర్పును అని వ్రాయబడి ఉన్నది. ఇక యోహాను మొదటి లేఖ 2వ అధ్యాయము 27వ వచనం మనం పరిశీలించి చూసినట్లయితే, ఆయన వల్ల మీరు పొందిన అభిషేకము మీ యందు నిలిచి ఉన్నది కనుక ఎవడను మీకు బోధింపనక్కరలేదు. ఆయన ఇచ్చిన అభిషేకము సకల విషయములను గూర్చి మీకు బోధించుచున్నది కనుక ఆ బోధ సత్యమే కాని అబద్ధము కాదు. అది మీకు బోధించిన ప్రకారము ఆయన యందు మీరు నిలిచి ఉండుడు అని వ్రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు పరిచర్యలో భాగస్వామ్యం అనేది స్వేచ్ఛ జీవితానికి ఆహ్వానము. క్రీస్తు శిష్యులుగా ఎన్నుకోబడిన వారు ఒకరికొకరు సహోదరులుగా ఉంటారు కాబట్టి ఒకరు పైగా మరొకరు కింద ఉండరు. అందరూ క్రీస్తు పరిచర్యలో భాగస్వామ్యాన్ని పొందుతారు. భేదాభిప్రాయాలు ఉండకూడదు. క్రీస్తు నందురు అందరూ సమానులే. క్రీస్తు పరిచర్యకు మునుపు శిష్యుల జీవితము బలహీనత అయినదే కావచ్చు, కానీ క్రీస్తునందు మనకు లభించిన స్వాతంత్ర్యము క్రీస్తు పరిచర్యలో మనకు దేవుని అనుగ్రహము స్వీకరించాలి. ఒకసారి విడుదల పొందిన తర్వాత ఇక ఎప్పటికీ మనము స్వతంత్రులుగానే ఉంటాం. తిరిగి లోక బానిసత్వము మనపై ఎలాంటి అధికారాన్ని కలిగి ఉండదు. శిష్యులలో ఏ ఒక్కరు కూడా తమను తాము గొప్పగా భావించుకోకూడదు. ఈ గొప్ప అంతస్తుకు ఎన్నుకున్న దేవుడే గొప్పవాడు. అంటే క్రీస్తు శిష్యుల మధ్య ఎక్కువ తక్కువ అనే భేదాలు లోకమే సృష్టిస్తుంది. కాబట్టి జాగ్రత్త పడకపోతే ఈ క్రీస్తు పరిచర్యలో భాగస్వామ్యాన్ని మనం కోల్పోతాం. క్రీస్తు ద్వారా మనకు లభించిన రక్షణ ఫలాలు మనము ఆనందించాలి. దైవరాజ్య పనిలో అందరము సహోదరులుగా ఆనందించాలి. క్రీస్తు శిష్యులంగా చేరిన తర్వాత మన గత పాప జీవితాన్ని విడిచిపెట్టి, దైవ కృపలో జీవించాలి. క్రీస్తు అనుగ్రహించిన శక్తితో ఉత్తమమైన జీవితం మనం జీవించాలి. క్రీస్తులో అందరం సహోదరులుగా ఒకరిని ఒకరము గౌరవించుకోవాలి. మరి ప్రేమను పెంపొందించుకోవాలి. సేవాభావాన్ని కలిగి ఉండాలి. ఒకరి క్షేమాన్ని మరి ఒకరు కాంక్షించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక రెండవ పఠనంలో పునీత పౌలు గారు ఫిలోమెనుకు రాసిన లేఖలో 1వ అధ్యాయము 9వ వచనం నుండి 10వ వచనము, 12 నుండి 17 వచనంలో క్రీస్తు శిష్యునుగా పౌలు గారు ఒనేసిమును కూడా క్రీస్తు శిష్యునిగానే స్వీకరించడం ధ్యానిస్తున్నాం. ఫిలోమేన్ను కొలసీయ సంఘంలో క్రైస్తవుడు, ధనవంతుడు, అతని కింద పనిచేసిన అనేక మంది పనివార్లలో బానిసల్లో ఒనేసిం అనే ఒకడు, అతడు నేరం చేసి పారిపోయాడు. రోములో పౌలు చెంతకు చేరాడు. పౌలు ద్వారా వేద బోధ పొందాడు, మారు మనసు పొందాడు. ఆ తర్వాత అతడు పౌలు గారికి శిష్యుడుగా మారాడు. అంటే క్రీస్తు పరిచర్యలో సహోదరుడయ్యాడు. ఇప్పుడు పౌలు గారు అతను తిరిగి ఫిలోమెన వద్దకు పంపిస్తున్నాడు. అక్కడ పరిచర్యలో ఒనేసిమును ఎలా స్వీకరించాలో పౌలు గారు తన లేఖ ద్వారా ఫిలోమెనుకు ఆధ్యాత్మిక ప్రబోధం చేశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక లోక సంబంధమైన పనివాడు పౌలు గారి ద్వారా ఆధ్యాత్మిక సంబంధమైన పనివాడుగా మారితే అంతేకాకుండా క్రీస్తు పరిచర్యలో భాగస్వామిలో ఉన్న ఫిలోమెనుకు తన దగ్గర పనిచేసిన వాడిని చిన్నచూపు చూడకూడదని పౌలు గారు ఆధ్యాత్మికంగా ప్రబోధం చేస్తే, అతని గత జీవితాన్ని మన్నించి సోదరుడిగా స్వీకరించాలని, పూర్వము అతడు చెల్లించవలసిన రుణమును తన లెక్కలు వ్రాసుకోమని పౌలు చెప్పడం క్రైస్తవంలో ఉన్న ఉన్నత విలువలను మనకు నేర్పిస్తున్నది. క్రీస్తుతో మనము వారిని మన తోటి సహోదరులుగానే స్వీకరించాలి. పౌలు గారు ఒనేసిమును కలవక ముందు అతడు ఒక నేరస్తుడు, ఒక బానిస, ఒక యజమాని వద్ద నుండి పారిపోయిన దొంగ. కానీ ఇప్పుడు అతడే క్రీస్తు పరిచర్యలో కొత్త మనస్సును కలిగిస్తున్న ఒక గొప్ప సేవకుడు. ప్రియ సహోదరి సహోదరులారా, పునీత్ పౌలు గారు చెరసాల్లో ఉండి కూడా తన పరిచర్యను ఆపలేదు. చెరసాల్లో ఉన్న వారికి కూడా ఆధ్యాత్మిక జీవనాన్ని ప్రబోధించాడు. వారి హృదయ పరివర్తన కోసం దేవుని సందేశాన్ని బోధించాడు. అలా మారు మనసు పొంది ప్రభు పరిచర్య భాగస్వామిని ఒనేసిము అందుకున్నాడు. కాబట్టి సువార్త మనల్ని స్వతంత్రులను చేస్తుంది. క్రీస్తు సందేశం మనందరికీ కూడా అన్ని విధాలైన బానిసత్వం నుండి విడుదల ఇస్తుంది, మనకు రక్షణ ప్రసాదిస్తుంది. క్రీస్తు నందు దేవుడు పౌలుకిచ్చిన గౌరవమే నూతన జీవం పొందిన ఒనేసిముకు కూడా లభించింది. క్రీస్తు శిష్యరికం అత్యున్నతమైన గౌరవాన్ని మనకు అనుగ్రహిస్తుంది. క్రీస్తుతో ఏకమవడం వలన మన సోదరులుగా మారుతూ ఉన్నాం, క్రీస్తు శరీరంగా మారుతూ ఉన్నాం. పరలోకమందున్న దైవ మరి చిత్తాన్ని నెరవేర్చిన వారమే క్రీస్తు కుటుంబంగా ఉంటుందని గుర్తెరిగి జీవించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, శిష్య లక్షణాలని క్రీస్తు అనుసరణ, క్రీస్తు మనందరినీ తన శిష్యులుగా ఉండటానికి ఆహ్వానిస్తూ ఉన్నాడు. అయితే ఈరోజు శుభవార్తను మనం ధ్యానించినట్లయితే ఒకటో యోహాను శుభవార్త మరి 1వ అధ్యాయము 43, 45, మార్కు శుభవార్త 1వ అధ్యాయం 16, 20, మరి 2వ అధ్యాయము 13, 14లో యేసు తన శిష్యులకు ఇచ్చిన ఆహ్వానాన్ని మనం చూస్తున్నాం. ప్రభువే పేరు పెట్టి వారిని పిలిచాడు, తన శిష్యులుగా ఉండమని ఆహ్వానించాడు. యేసు పిలుపుకు సమాధినిచ్చిన వారే యేసు శిష్యులుగా ఆయనను అనుసరించారు. సమస్తాన్ని విడిచిపెట్టారు, ఆయన వెంట ఒట్టి చేతులతో వెళ్ళారు. యేసు తను అనుసరించడానికి అందరికీ ఆహ్వానం ఇచ్చినప్పటికీ అందరూ ఒకే విధముగా ఆ పిలుపుకు సమాధానం ఇవ్వలేరు. కొందరు ఏ షరతులు లేకుండా యేసుని అనుసరించారు, కొందరు పలు రకాల షరతులు పెట్టారు. లోక సంబంధమైన బాధ్యతలు యేసును అనుసరించకుండా ఆటంకపరిచాయి. మరి నేడు క్రైస్తవ విశ్వాసులుగా యేసు శిష్యులుగా మారడానికి తమ్ము తాము సిద్ధపరచుకున్నారా? శిష్య లక్షణాలు నేర్చుకుందాం. యేసు బోధనల ప్రకారం మన జీవితాన్ని నిర్మించుకుందాం. లూకా శుభవార్త 14వ అధ్యాయం 26వ వచనంలో కుటుంబం కంటే యేసువే ప్రధానము. శిష్యులకు ఉండవలసిన బంధం యేసుతోనే.
శిష్యులు నా అనే కుటుంబం కోసం కాకుండా మన అనే కుటుంబం కోసం పనిచేయాలి. అందుచేత శిష్యులు నిస్వార్థంగా ఉండాలని లౌకిక సంబంధాల నుండి శిష్యులను ప్రభువే వేరుపరిచాడు. నన్ను వెంబడించాలి అంటే తన తల్లిదండ్రులను, భార్యను, బిడ్డలను, అన్నదమ్ములను, అక్క చెల్లెలను విడిచిపెట్టాలని, అవసరమైతే ఆత్మత్యాగం చేయాలని యేసు చెప్తూ ఉన్నాడు. మన కుటుంబము యేసు కుటుంబమే కానీ భూలోకంలో ఉన్న బంధువులు, బంధుత్వాలతో, బంధాలతో యేసు శిష్యురకానికి ఆటంకం ఉండకూడదు. కుటుంబము దేవుని ఏర్పాటు. అందుచేత కుటుంబమును తక్కువగా భావించకూడదు. అయితే యేసు శిష్యులుగా ఉండటానికి ఒక ప్రత్యేకమైన ఏర్పాటును ప్రభువు చేశాడు. కుటుంబ బంధాలు అంటిపెట్టుకున్న ఉన్నవారు నిస్వార్థంతో సేవ చేయలేరు. తమ బాధ్యతను విస్మరించి పరులకు ఎలా న్యాయం చేయగలరు? అందుచేత కుటుంబాన్ని విడిచిపెట్టి క్రీస్తును అనుసరించడం శిష్య లక్షణంగా యేసు పేర్కొంటున్నాడు. యేసు కంటే ప్రథమ స్థానం భౌతిక బంధాలకు ఉండకూడదు. ఈ లక్షణం లేకుండా యేసుని మనము అనుసరించలేము, క్రీస్తు వెంట నడవలేము, క్రీస్తు కుటుంబముగా మనము ఉండలేము. కనుక ఈ యొక్క వాక్యాల ద్వారా మనము మరి యేసుని అనుసరించాలి అంటే సిలువను ఎత్తుకుని యేసును వెంబడించాలి. శిష్యరికం అనేది ముళ్ళబాట లాంటిది. సుఖాలను ఆశించరాదు. పై పై మెరుగులతో అందచందాల జీవితం కాదు. సిలువను మోయడం అంటే కష్టాల జీవితం, శ్రమలతో కూడిన పానమే. శిష్యరికం శిక్షణ శిక్షగా ఉంటుంది. అయినా మన సిలువను మనము మోయాలి, విడిచిపెట్టకూడదు, విలువలు పాటించాలి, రాజీ పడకూడదు. బాధ్యతతో కూడిన జీవితం మనది. ఈ లక్షణాలు లేకుండా మన సంపూర్ణ జీవితం క్రీస్తు కోసం జీవించలేము. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, శిష్యరికం గొప్ప బాధ్యత, యేసుని అనుసరించడం గొప్ప ధన్యత. కార్య సాధకులుగా మనం ఉండాలి కానీ ఆరంభశూరులుగా మిగిలిపోరాదు. క్రైస్తవ శిష్యరికానికి మనం సిద్ధంగా ఉన్నామా? ఇలాంటి మరి సదాలోచన అంటే ఒక ఇంటి నిర్మాణానికి సదాలోచన చేస్తే, ఇంటి నిర్మాణానికి పునాది వేసి పూర్తి చేయలేకపోతే సమాజంలో మనల్ని అవమానాలకు పాలు చేయవలసి వస్తూ ఉన్నది. వీడు ఆరంభశూరుడని ఎగతాళి చేస్తారు. అందుకే ఒకసారి ఒక విషయాన్ని మనం ధ్యానించాలి అంటే దానికి 1.25 లక్ష లెక్కలు వేస్తాం. ఒకసారి యుద్ధంలో గెలుపా ఓటమా అని రాజు యుద్ధానికి వెళ్లే ముందే తనకున్న సైన్యాన్ని లెక్కించి మంచి చెడులను ఆలోచించినట్లుగానే మనము కూడా ఆలోచించాలి. శిష్యరికంలో మన దగ్గర ఉన్న వనరుల మీద ఆధారపడకూడదు. దేవుడు మనకు ఇచ్చిన వనరుల మీదనే ఆధారపడాలి. శిష్యరికంలో మనము శక్తిపై ఆధారపడకూడదు. దేవుడే మనకిచ్చే ఆత్మశక్తిపై ఆధారపడాలి. అప్పుడే కార్యసాధకులు అవుతామని, పోరాటం ఫలిస్తుందని ప్రభు మనకి తెలియచేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, చివరిగా సేవాభావం అనేది తగ్గింపు స్వభావము, పరిశుద్ధత శిష్యుల్లో ఉండాలి. క్రీస్తు శిష్యరికమే సేవాభావంతో కూడుకుని ఉంటుంది. కాబట్టి పొరుగువారి కోసమే తమ జీవితంగా భావించాలి. దేవుని దగ్గర ఫలితం లభిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తును వెంబడించేవారు క్రీస్తులో ఉన్న లక్షణాలను తెలుసుకొని మనందరం కూడా ఆయనని ఆరాధించడానికే కాకుండా ఆయన అనుసరించి ఆయన సాధక బాధకాలను ఎరిగి ఉండాలి. సంపూర్ణ హృదయంతో దైవ కార్యాన్ని ఆరంభించాలి. అప్పుడే మనము క్రీస్తుకి పరిపూర్ణ శిష్యులుగా మారతాం. ఈ వాక్య సందేశము ద్వారా మనందరినీ దేవుడు పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.